మరి ఈరోజు మన పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు పీపీపీ జీవోను రద్దు చేయాలని మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఎందుచేతనంటే కోటి సంతకాల సేకరణ రచ్చబండ ప్రోగ్రాంను పెట్టి కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం తలపెట్టడం చేయమన్నారు. ఎందుచేతనంటే పేద ప్రజలకు వైద్యం అందాలి, పేద ప్రజలకు మెడిసిన్ చదువుకోవడానికి విద్య అందాలనేటువంటి ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా తీసుకురావడం జరిగింది. దానిని ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీ కింద దానిని ప్రైవేట్ వ్యక్తులకు మరి వాళ్ళని బదలాయించాలని పూనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి వ్యతిరేకంగా గ్రామ గ్రామాలకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభిమానులు అందరూ వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి ఈ యొక్క నిర్ణయం తప్పు, ఈ యొక్క పీపీపీ జీవోను రద్దు చేయాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడవాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి మరి చెప్పడం జరిగింది. దానిని కోటి సంతకాల సేకరణని గవర్నర్ గారికి ప్రజల తరపున వినతి పత్రం గ్రామ గ్రామాన్ని తిరిగి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం తెలప చెప్పారు. దానిని మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు చాలా విజయవంతంగా ఉత్సాహవంతంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ ఈ నిర్ణయం పీపీపీ జీవో అనేది చాలా దుర్మార్గమైన నిర్ణయం. ఎందుచేతనంటే ఎంతమంది ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకోకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ధనిక స్వాములు ఉన్నారో, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో, ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వారి జేబులు నింపాలని, వారి యొక్క ఎవరైతే ధనిక స్వాములు ఉన్నారో వారికి దోచిపెట్టాలనేటువంటి దాచిపెట్టాలనేటువంటి ఆలోచన ఉన్నది తప్ప ఎక్కడ కూడా పేద వైద్యులు కానీ పేద విద్యార్థుల మీద కానీ ప్రేమ అనేది ఈ చంద్రబాబు నాయుడుకి లేదు. ఈవేళ ఎక్కడ దాకా ఎందుకు ఈ పదహారు నెలల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయి పడి ఆరోగ్యశ్రీని ఇలా అటకెక్కించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్ర దిగంత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఒక కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకి గుండె ఆపరేషన్ చేయించుకుంటే వాడు జీవిస్తాడని ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం తీసుకురావడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తుంగలోకి తొక్కాలి. ఎప్పుడు చూసినా ఇది రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చారు, రాజశేఖర్ గారి కుమారుడు చాలా.